హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మేమందరం బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు గోల్డ్కి సంబంధించిన వీడియో పెడుతున్నానండి. చాలామంది నన్ను గోల్డ్ విషయంలో ఒక వీడియోలో అడిగారు, వాటికి సంబంధించి ఈరోజు మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఈరోజు నాకు చిట్టు కంప్లీట్ అయ్యిందండి, gold scheme. దానికని ఈరోజు గోల్డ్ వెళ్ళి తెచ్చుకున్నాను, దాన్ని ఈరోజు చూపిస్తాను. అలాగే కామెంట్లు ఇంతకుముందు వాటిలో కామెంట్స్కి సంబంధించిన కూడా వివరాలు చెప్తామనుకుంటున్నా, చూపిస్తాను. ఇదేనండి, నేను చిట్టు కంప్లీట్ అయ్యి మా స్కీమ్ కంప్లీట్ అయ్యి తీసుకొచ్చుకున్న నగ. ఇది రెండు సవర్లు, సిక్స్టీన్ సెవెంటీన్ గ్రామ్స్ వచ్చింది. దానికి మొత్తంగా పోయి మాకు సిక్స్టీన్ గ్రామ్స్ అంటే ఒక ప టెన్ థౌజండ్ జిఎస్టీ అవి అంతా కలిపి మళ్ళీ ఒక టెన్ థౌజండ్ దాకా పడింది. ఇది ఎలా ఉంది మీకు? ఏమన్నా ఇది బాగా నచ్చిందా? నాకైతే నచ్చిందండి. కానీ మనకు నచ్చినా నచ్చకపోయినా మనకు వచ్చిన గోల్డ్ ఎంత అంతే కదా కొనాలి. అంటే ఇది తీసుకున్నాను. ఈ గోల్డ్ కాయిన్స్వి చాలామంది అడిగారు కదా, కాయిన్స్ కాకుండా బిస్కెట్లో తీసుకోవచ్చు అని చెప్పారు కదా, అది నాకు కూడా తెలియదండి. కామెంట్స్ ద్వారానే నేను కూడా తెలుసుకున్నాను. ఈసారి వెళ్తే గోల్డ్ షాప్లో అడుగుతాము, కా బిస్కెట్ రూపంలో ఇస్తారా అని అడగాలని అనుకుంటున్నాను. మీరు కిట్టి పార్టీలో ఎలా చేస్తారు గేమ్స్ అవన్నీ చూపించండి అని కూడా అడిగారు. మేమేం గేమ్స్ అలాంటివన్నీ ఏం చేయమండి, ఓన్లీ మనీ సేవింగ్ కోసమే కిట్టి పార్టీ చేసుకుంటాం, అంతేకాని ఇంకేమి జరగవు. డబ్బులు సేవ్ చేసుకుంటాము, ఆ సేవింగ్ మనీతో ఏం కావాలో అది మేము తీసుకుంటాము. నేనైతే ఇలా గోల్డ్ సేవింగ్ చేసుకుంటాను అమౌంట్తో, అంతే. దాన్ని మేము కిట్టి పార్టీ అని చెప్పి అనుకొని అలా చేసుకుంటున్నాము. అంటే అందరికీ అంత టైం ఉండదు కదా ఎంజాయ్ చేసేలాగా, మేమేం చేసుకోము. ఎంతసేపు అయినా మా ఏంటంటే ఆధ్యాత్మికంగా పారాయణాలు, టెంపుల్స్ ఇవే మేము ఎక్కువ చేసేది. ఇంక ఇంతకంటే ఎక్కువేం జరగవండి. ఒకవేళ ఎప్పుడైనా మేము ఇలా ఎంజాయ్ చేసే వీడియోస్ ఏమైనా ఉంటే గేమ్స్ లాంటివి మీకు తప్పకుండా పెడతానండి. ఇంకా వీటి వివరాలు అయితే ఇంతే అండి. నా నేను తీసిన నగ ఎలా ఉందో చెప్పండి. మళ్ళీ మీకు ఇంకొక వీడియో చూపించాలి అనుకుంటున్నాను. నాకు పెళ్ళైన కొత్తల్లో నేను కోరిన కోరిక, మా వారు ఏ నాకు నచ్చిన నగ అడిగాను ఒకటి, అది మా వారు ఏమి ఇప్పించారు ఏందనేది ఈసారి ఇంకొక వీడియోలో చెప్తాను. మళ్ళీ ఒక వీడియోతో, గోల్డ్ వీడియోతో మళ్ళీ వస్తాను. అందరికీ ధన్యవాదాలు.